అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేళ రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. అతివలను గౌరవిస్తేనే సమాజం అన్ని విధాలా పరిడవిల్లుతోందని వక్తలు పేర్కొన్నారు. ఇంటిని అన్ని విధాలా చక్కబెట్టే ఇల్లాలే ఆర్థికవేత్త అని మంత్రి సీతక్క కొనియాడారు. చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించే చారిత్రక మహిళా బిల్లును తెచ్చిన ఘనత మోదీ సర్కార్దే అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గుర్తు చేశారు.
శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేళ రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. హైదరాబాద్ యూసఫ్గూడలోని National Institute for Micro, Small, Medium Enterprises ప్రాంగణంలో మహిళా సాధికారతపై కార్యశాలను మంత్రి సీతక్క ప్రారంభించారు. భూగర్భం నుంచి అంతరిక్షం వరకు అన్ని రంగాల్లో అతీవలు రాణిస్తున్నారని, అదే ఒరవడిని కొనసాగించాలనేది సర్కార్ సంకల్పమని స్పష్టం చేశారు. పారిశ్రామిక రంగంలో విశేష ప్రతిభ కనబరిచిన మహిళా పారిశ్రామికవేత్తలను మంత్రి సీతక్క సన్మానించారు.
ఖచ్చితంగా కష్టకాలంలో ఒక తల్లి కుటుంబాన్ని ఎట్లయితే ఈ మంచిగా మెయింటైన్ చేయగలుగుతుందో, ఒక ఆర్థికవేత్తలు ఫస్ట్ ఎక్కడో లేరు. ఆర్థిక శాస్త్రవేత్తలు మాటలలో రాతలలో ఉండొచ్చు, కానీ కుటుంబంలో ఫస్ట్ ఆర్థికవేత్తలు అంటే మహిళలే. మహిళలే పెద్ద ఆర్థికవేత్తలు. ఎందుకంటే 100 రూపాయలతోటి లేదా 10 రూపాయలతోటి కూడా ఆ ఇల్లును గడిపించి తర్వాత మిగతాది అప్పు తెచ్చో ఏదో చేసి నడిపించి పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టి కుటుంబాన్ని సాఫీగా సాగగలుగుతుంది.
మహిళను శక్తిగా కొలిచే సాంప్రదాయం ఒక్క భారత్లోనే ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముస్లిం మహిళల కోసం ట్రిపుల్ తలాక్ రద్దు, ప్రసూతి సెలవులు 26 వారాలకు పొడిగించిన ఘనత మోదీ సర్కార్దేనని గుర్తు చేశారు. మహిళలకు 33% రిజర్వేషన్లు బిల్లును ఆమోదించడం చారిత్రక సందర్భంగా అభివర్ణించారు. హైదరాబాద్ నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవానికి ఎంపీ డీకే అరుణతో కలిసి కిషన్ రెడ్డి హాజరయ్యారు.
పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లును కూడా ఇంట్రడ్యూస్ చేశారు. పేరుకు మాత్రం ఇంట్రడ్యూస్ చేశారు తప్ప ఆ బిల్లుని ఎక్కడ కూడా పాస్ చేయలేదు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ న్యూ పార్లమెంట్ హౌస్ లో మొట్టమొదటి చట్టం ఏదంటే మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చేటువంటి చట్టం. 40 మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో కూడా వాళ్ళకు వస్తాయి ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం. మరి 200 మంది పార్లమెంట్ సభ్యులు మహిళలు వస్తారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అత్యధికమైనటువంటి కేంద్ర మంత్రులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నారు. ఈరోజు అత్యధికమైనటువంటి ఎంపీలు గాని, ఎమ్మెల్యేలు గాని, అత్యధికమైనటువంటి రాజ్యసభ సభ్యులు గాని ఏ పార్టీలో ఉన్నారంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా ఒక్క మంత్రి లేకుండా ఆ రోజు కేసీఆర్ 5 సంవత్సరాల పాటు పరిపాలన చేశారు.
లోన్స్ విషయంలోనే కానీ, స్టార్టప్ల విషయంలో కానీ, ముద్రా లోన్లే అనేక పథకాలు, ఈ పథకాలన్నీ కూడా మనకు అందాలన్నప్పుడు ఇక్కడ మన ప్రభుత్వం ఉన్నప్పుడు అవి చేరువ కావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ స్వర్గము అభివృద్ధి తాండవిస్తుంది అని నిర్మలా సీతారామన్ గారికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారంటే, ద్రౌపది ముర్ము గారు మనకు ఒక మహిళ ఈరోజు మన రాష్ట్రపతిగా ఉందంటే నరేంద్ర మోదీ గారికి మహిళలపై ఉన్నటువంటి ఆ నమ్మకము, విశ్వాసమే నారీ శక్తి 133% రిజర్వేషన్ కూడా ఈరోజు మనకు రాబోతుందంటే దాన్ని కూడా అది స్పష్టం చేస్తా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
నాంపల్లి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ సమావేశ మందిరంలో జరిగిన వేడుకలకు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద హాజరయ్యారు. బల్కంపేట శంకర నేత్రాలయం ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ఆయా రంగాల్లో రాణిస్తున్న మహిళలను సన్మానించి వారికి బహుమతులు అందజేశారు. నిర్మల్ మంచిర్యాల చౌరస్తా నుంచి ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు నిర్వహించిన ర్యాలీలో కలెక్టర్ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ మహిళలను చదివించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని సూచించారు. నిర్మల్ పోలీసులు మహిళా దినోత్సవ వేళ పోలీసక్క పేరుతో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల చొరవతో ప్రతి ఠాణా పరిధిలో ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లను ప్రజలతో మమేకం చేసేలా బ్లూ ఫోర్స్ సిబ్బందిగా నియమించారు.